అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఛానల్ పెట్టి నాలుగు సంవత్సరాలు అవుతోందండి. ఈ నాలుగేళ్లలో మనతో స్టార్టింగ్ నుంచి ట్రావెల్ చేస్తున్న మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఉన్నారు. అంటే కామెంట్స్ పెడుతూ నాకు తెలియ తెలుస్తుంది కామెంట్స్ పెట్టడం ద్వారా. కామెంట్లు పెట్టడం రాని వాళ్ళు అప్పుడప్పుడు మన ఇంటికి వచ్చినప్పుడు కలిసినప్పుడు చెప్పేవాళ్ళు, నాకు కామెంట్ పెట్టడం రాదమ్మా, కానీ ప్రతిరోజు మీ వీడియోస్ చూస్తాము అని చెప్తారు. ఓకే అండి. కామెంట్ పెట్టిన వాళ్ళు వీళ్ళు అసలు ఎన్ని కామెంట్లు పెట్టుంటారు ఇప్పటికీ అని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం అన్నమాట అండి మేము. అది లెక్క తెలియదు. కానీ టూ డేస్ నుంచి అప్డేట్ అయినట్లుందండి వైటీ. అంటే మేము సాధారణంగా యూట్యూబ్లో చూడము. మీరు కామెంట్స్ పెట్టిన మీరు ఒక్కోసారి అంటూ ఉంటారు, అమ్మ నా కామెంట్కి హార్ట్ ఇవ్వలేదు అని. యూట్యూబ్లో చూడమండి మేము, వైటీలో చూస్తామన్నమాట. వైటీలో హార్ట్లు ఇచ్చుకుంటూ వెళ్తాము. ఆన్సర్ చెప్పాలి అంటే అందులో చెప్తాము. కామెంట్కి ఆన్సర్ చెప్పడం నాకు కొద్దిగా కష్టం అనమాట అండి. నాకు టైప్ చేయటం కానీ చెప్పటం కానీ అట్లా కొద్దిగా టైం పడుతుంది, కష్టం అవుతుంది. ఎందుకంటే మనకి ప్రతిరోజు కూడా కామెంట్స్ చాలా వస్తూ ఉంటాయి. వాటిలన్నిటిని కంపల్సరీ చదువుకుంటానండి. అది నాకు ఎనర్జీ, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. అయితే ఇక నుంచి టాప్ కామెంటర్ ఎవరు అనేది తెలిసే అవకాశం ఉందండి. అదనమాట యూట్యూబ్ అప్డేట్ చేసింది. అయితే ఇది అందరు యూట్యూబర్స్కి మార్చారా లేదా అన్నది నాకు తెలియట్లేదు. ఎందుకంటే సంధ్యని అడిగితే నాకేం మార్చలేదమ్మా అని చెప్పింది అనమాట. ఈ అప్డేటు నాకు మాత్రమే వచ్చిందండి. ఇందులో మీకు చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా ఫోన్లో చూపిస్తాను మీకు.
మాకు సాధారణంగా వైటీలో కమ్యూనిటీ ఇట్లా ఓపెన్ అవుతుంది అనమాట అండి. అంటే ఇది వైటీలో చూస్తాం మేము, కమెంట్స్ అన్నీ కూడా యూట్యూబ్లో చూడం, మా వైటీలో చూస్తాం అనమాట అండి. ఇట్లా ఓపెన్ అవుతుంది. సాధారణంగా అయితే ఇట్లా చూసుకుంటాము. ఇక్కడ కమ్యూనిటీ అని ఉన్నది చూడండి. ఇది ఇదివరకు కామెంట్స్ అని ఉండేది. దీన్ని టచ్ చేస్తే మొత్తం కామెంట్స్ అన్నీ ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు అలా కాకుండా ఇట్లా వస్తుందండి, కమ్యూనిటీ స్పాట్ లైట్ అని వస్తుంది అనమాట. ఇలా వస్తుంది కొత్తగా. అట్లానే ఎక్కువ హార్ట్స్ ఇచ్చిన వాళ్ళకి ఇట్లాగా వైలెట్ హార్ట్ కనిపిస్తుంది చూడండి ప్రతి ఒక్కరి దగ్గర, అలాగా వైలెట్లో కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఉషా బేరు గారు ఉన్నారనుకోండి, ఇదిగో చూడండి, టాప్ కామెంటర్గా ఆ వైలెట్ హార్ట్ కనిపిస్తుంది. అది టాప్ కామెంటర్కి నేను ఇచ్చే హార్ట్గా మార్చారనమాట అండి. అది ఐదు వందల నలభై ఎనిమిది రిసీవ్డ్ హార్టులు ఐదు వందల నలభై ఎనిమిది రిసీవ్ చేసుకున్నారంటండి ఉషా బేరు గారు. ఇట్లా ఈ టూ డేస్ నుంచి మారిందండి. ఇదేంటో నాకు కనుక్కోవటానికి టైం పట్టిందనమాట. మా మరిది గారిని అడిగితే ఇంకా మొత్తం అంతా ఎనాలిసిస్ అంతా తీసి ఓహో ఇదనమాట అని మాకు అర్థమైంది. ఇదిగోండి వైలెట్లో ఉన్నాయి చూసారా. ఈ వైలెట్లో ఉన్నాయన్నీ కూడాని టాప్ కామెంటర్లు అనమాట. ఇదిగో అన్నిటికీ లేవు వైలెట్లు, కొన్నిటికే ఉన్నాయి చూసారా అండి.
మీకు అర్థమైందా అండి? నేను అర్థమయ్యేలాగా చెప్పగలుగుతున్నానో లేదో నాకు తెలియదు కానీ, అంటే మీరు రెగ్యులర్గా కామెంట్ పెడుతూ ఉంటే నాకు నేను హార్ట్ ఇస్తాను కదా. ప్రతిరోజు మీరు కామెంట్ పెట్టారు అంటే కంపల్సరీ నేను హార్ట్ ఇస్తాను. ఎందుకంటే ఆ కామెంట్ చదువుకుని హార్ట్ కూడా ఇస్తాను కదండి నేను చదివిన గుర్తుగా. మీరు ఎన్ని కామెంట్స్ ఇచ్చారు అనేది ఇప్పటి వరకు నాకు లెక్క అయితే తెలియదు. మనకి ఇప్పటి వరకు వైటీలో అటువంటిదేమీ లేదనమాట అండి. ఇప్పుడు కొత్తగా అప్డేట్ చేసినట్లున్నారండి ఇది. ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా నాతో ట్రావెల్ చేస్తున్న మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. కొత్తగా జాయిన్ అయ్యి రెగ్యులర్గా కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ఉన్నారు. అట్లానే అందరికీ హార్ట్ ఇస్తాను, మీకు తెలుసు కదండి. అయితే దీనివల్ల నాకేంటంటే ఆనందం, ఓహో ఇంతగా నాతో కనెక్ట్ అయ్యి ఉన్నారు, పలానా వాళ్ళు నాతో కనెక్ట్ అయ్యి ఉన్నారు అని పర్టిక్యులర్గా తెలుస్తుందండి. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మీకు అర్థమైందండి? మీరు చూస్తారని ఇట్లా వైలెట్ కనిపిస్తాయని నేను ఇట్లా ఇట్లా స్క్రోల్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. వీరు కూడా మనకి రెగ్యులర్గా పెడుతూ ఉంటారు. ఇదిగోండి ఎనిమిది వందల యాభై తొమ్మిది హార్ట్లు రిసీవ్ చేసుకున్నారు ఇప్పటికి. టాప్ కామెంటరు వసంతలత గారు, వి వసంతలత గారు. వీరంతా మనకి స్టార్టింగ్ నుంచి మన ఫ్యామిలీ మెంబర్స్ అనమాట అండి. ఇక ఉషా బేరు గారు ఇందాక కనిపించారు కదా, చూసారా, ఐదు వందల నలభై ఎనిమిది హార్ట్లు రిసీవ్ చేసుకున్నారండి ఈవిడ. తర్వాత వెలమకన్ని జయలక్ష్మి గారు కూడా ఎప్పుడు మనకి స్టార్టింగ్ నుంచి మనతో ట్రావెల్ చేస్తున్నారు. నాలుగు వందల ఎనభై హార్ట్లు రిసీవ్ చేసుకున్నారు. ఇదిగోండి అనురాధ మల్లేశ్వర గారు, చాలామంది గుర్తుపెట్టేస్తారు, ఎందుకంటే ఎన్టీఆర్ గారి ఫోటో ఉంటుందండి వారి పేజ్కి. నా ఫేవరెట్ హీరో అండి. ఇదిగోండి అనురాధ మల్లేశ్వర గారు వన్ కే రిసీవ్డ్. నేను చెప్పానండి ఆవిడ బహుశా నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారేమో అని నాకు అనిపిస్తోందండి. అనురాధ మల్లేశ్వర గారు మీకు వన్ కే అంటే వెయ్యి పైగా నేను హార్ట్లు ఇచ్చానంటండి మీకు. అంటే వెయ్యి పైగా మీరు కామెంట్స్ పెట్టారు అని అర్థం అనమాట. టాప్ కామెంటర్ మీరు కూడా అని అర్థమైందండి ఇప్పుడు మీ అందరికీ. ఇదిగో చూసారా, టాప్ కామెంటర్ అని రాసి ఉండి వైలెట్ హార్ట్ ఉన్నది కదా, పైన చూడండి హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ కామెంట్స్ ఒక హార్ట్ సింబల్ ఉండి వన్ కే రిసీవ్డ్ అని ఉన్నది కదా, అదనమాట నేను చెప్పేది. ఇలా ఎంతమంది కామెంట్స్ పెట్టారు, ఎంతమందికి నేను హార్ట్ ఇచ్చాను అనేది లెక్క తెలుస్తుంది అనమాట అండి. చూసారుగా అండి, నేను
హార్ట్ ఇస్తే టాప్ కామెంటర్స్‌కి వైలెట్‌లోకి వెళ్తోందనమాట అండి. నాకు కనిపిస్తోంది. వైలెట్ బాక్స్‌లో ఆ హార్ట్ కనిపిస్తోంది. అంటే వీళ్ళు టాప్ కామెంటర్స్ అనమాట. అంటే వీరు రెగ్యులర్‌గా నాతో టచ్‌లో ఉన్నవారనమాట అని నాకు అర్థమైపోతుంది. అలానే వాళ్ళ పేజ్‌ని టచ్ చేస్తే రౌండ్‌లో వాళ్ళ ఫోటోనో, పేరో ఏదో ఉంటుంది కదా! అది టచ్ చేస్తే ఎన్ని కామెంట్స్ పెట్టారు ఇప్పటి వరకు, ఎన్ని హార్టులు ఇచ్చాను అది కూడా తెలుస్తోందనమాట అండి. ఎన్ని హార్టులు ఇచ్చానో తెలుస్తోంది. ఎన్ని కామెంట్స్ అన్నది మరి తెలియట్లేదు. హండ్రెడ్ ప్లస్ అని చూపిస్తున్నారు అంతే. మరి అదేమన్నా ఫిగర్ చూపిస్తారేమో నాకైతే తెలీదు. ఇంకా ఫర్దర్‌గా ఏమన్నా మారుతుందేమో. అయితే దీనివల్ల మీకేంటండి ఆనందం అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమండి, మన కుటుంబ సభ్యులు ఇంతలా నాతో ఎంగేజ్ అయి ఉన్నారు అని చూసుకుంటే ఎంత ఆనందంగా అనిపిస్తదండి. అలానే మిమ్మల్ని అందరినీ కూడా మన ఫ్యామిలీకి పరిచయం చేసే అవకాశం కూడా కలగటం నాకిది చాలా గొప్పగా అనిపిస్తోందండి. అలానే భగవంతుడు దయ తలిస్తే ఈ టాప్ కామెంటర్స్ అందరినీ కూడా కలుసుకోవాలని నాకు మనసులో కోరికగా ఉందండి. ఎందుకంటే ఏమండి, నాలుగు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం అండి. ఒక్కరోజు కూడా మానకుండా వీడియోస్ పెడుతూ ఉంటాను. అలానే మీరు ఒక్కరోజు కూడా మానకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉన్నారు. అలానే ఎక్కువ కామెంట్స్ ఒక్కరోజు కూడా విడవకుండా కామెంట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. అంటే మనం కుటుంబ సభ్యులతో అంత రెగ్యులర్‌గా టచ్‌లో ఉండము, మాట్లాడము. ఎప్పుడన్నా ఫోన్ చేసి అమ్మా ఏంటి ఇంతే కదా! కానీ మన కుటుంబ సభ్యులం మాత్రం రెగ్యులర్‌గా టచ్‌లో ఉంటాం. అందుకనే మా కుటుంబ సభ్యుల కన్నా మన కుటుంబ సభ్యులే నాకు ఎక్కువైపోయారు అని ఎప్పుడూ చెబుతూ ఉంటానండి. ఇదంతా కూడా అండి నాకు ఆహ్, ఒక ఆనందం అనేదానికన్నా ఇంకా మించింది ఏదన్నా ఇంకో మెట్టు ఏదన్నా పైనుంటే అదన్నమాటండి. ఇది ఎవరికో గాని దక్కని అదృష్టం అండి. ఒక ఫ్యామిలీ మెంబర్‌లాగా మారిపోవటం ఒక యూట్యూబర్ అనేది, ఒక ఇన్‌ఫ్లుయెన్సర్ అంటే నేను యూట్యూబర్‌ని అనన్నా మొన్న ఎవరో కామెంట్ కూడా పెట్టారు. అమ్మ మీరు నేను యూట్యూబర్‌ని అని అంటున్నారు. అట్లా అనకండమ్మా, మీరు ఇన్‌ఫ్లుయెన్సరు, మీకు తెలియకుండానే మ- మీ ఇన్‌ఫ్లుయెన్స్ మా మీద చాలా ఉన్నది అని. అ- అది నేను ఒక మంచి గౌరవంగా నేను భావిస్తున్నానండి. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలానే యూట్యూబ్‌కి కూడా నేను చాలా thanks చెప్పుకోవాలండి. ఇటువంటి ఒక వేదిక లేదనుకోండి, మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం, నేను ఇది అని చెప్పుకునే అవకాశం కానీ, ఆహ్, నాకు తెలిసినవి ఏయో మీ అందరికీ తెలియచేసే అవకాశం కానీ, మిమ్మల్ని అందరినీ కలుపుకునే అవకాశం కానీ వచ్చేదా అండి అసలు? నిజంగా ఇది మాత్రం భగవంతుడిచ్చిన అనుగ్రహం అంటానండి ఎప్పుడూ కూడా. అలానే నేను ఆహ్, వీడియోలో మిమ్మల్ని అడుగుతూ ఉంటాను. నేను ఒక పూజ చేసుకున్నాను అనుకోండి, మీకు నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా చెప్పండి. శివయ్య ఏమి డైరెక్ట్‌గా చెప్పడు కదా! మీరు చెప్పేదే నాకు శివయ్య చెప్పినట్లు. ఇట్లా అనుకుంటూ ఉంటాను అనమాట అండి. అలానే మీరు కామెంట్ పెడితే ఎంతో మురిసిపోతానండి. అది నాకు చాలా ఎనర్జీని ఇస్తూ ఉంటుందండి. నిజానికి యూట్యూబ్‌లో ఇప్పుడు పరిస్థితులన్నీ మారిపోయినాయి అనమాట అండి. నోటిఫికేషన్‌లు వెళ్ళట్లేదు ఎవరికీను.
ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్సే బయట ఎక్కడన్నా కనిపించిన వాళ్ళు, అమ్మా ఇప్పుడు వీడియోలు పెట్టట్లేదా మీరు అని అడుగుతూ ఉంటారు. అదేంటమ్మా రోజు పెడతాను, ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా విడవకుండా పెడుతున్నాము. సంధ్య కానీ నేను కానీ, మామ్ అండ్ మీ టాక్స్లో సంధ్య కానీ నేను కానీ ఒక్కరోజు కూడా మానలేదమ్మా అని చెప్తే, మాకు నోటిఫికేషన్ రావట్లేదమ్మా అని చెప్తూ ఉన్నారనమాట అండి. అలానే నోటిఫికేషన్లు ఇవ్వట్లేదంటండి. అంటే గడ్డు పరిస్థితుల్లో కూడా మన ఫ్యామిలీ అందరూ కూడా కనెక్ట్ అయ్యి ఉన్నారు అని అంటే, ఒకే టైము, ఈ టైంకి ఒంటి గంటకి అమ్మ వీడియో పెట్టేస్తుంది అని మీరు ఫిక్స్ అయిపోయి ఉండటం కూడా అది ఒక కారణం అండి. అలానే నేను ఎప్పుడు మిమ్మల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఇటువంటి ఏమీ అడగను. నేను షేర్ చేయండి అని అడగకపోయినా సరే నా ఈ లాస్ట్ ఇయర్ మీకు గుర్తుండి ఉంటుంది, చాలా షేర్స్ వెళ్ళినాయి అనమాట. రోజుకి సగటున ఐదు వందల షేర్స్ వెళ్ళినాయి అని చెప్పి అనాలిసిస్ యూట్యూబ్ పంపించింది. అప్పుడు వీడియో కూడా చేసి పెట్టాను కదండి. ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూడాలి, మళ్ళీ పంపిస్తారేమో, డిసెంబర్లో పంపిస్తారా అనుకుంటున్నానండి. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో పంపించారు. అలానే లైక్ చేయండి అని కానీ ఎప్పుడు అడగను, నచ్చితే మీరే లైక్ చేస్తారు కదా అని అనుకుంటాను. సబ్స్క్రైబ్ చేయమని కూడా అడగనండి, నచ్చితే మీరే చేస్తారు కదా ఎందుకు అడగటం అని అనుకుంటాను. కానీ ఈ రోజున అడుగుతున్నానండి, తప్పకుండా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారే సబ్స్క్రిప్షన్ ఒక్కసారే తెలుసు కదండి. ఆ బాక్స్లో డార్క్ కలర్లో ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోనట్లు లెక్క. ఒకసారి టచ్ చేయండి. బెల్ కొట్టారనుకోండి, బెల్ కూడా టచ్ చేస్తే మీకు ఒంటి గంట కల్లా నా వీడియో వచ్చేసేస్తుంది అనమాట అండి. నిజానికి అందరికన్నా చాలా తక్కువ మంది నా సబ్స్క్రైబర్స్ అని అనుకుంటా. ఇట్లా చూసిన వాళ్ళకి ఓ లక్ష లక్షలు పెరిగిపోతూ ఉంటారు కదా, నేను చూసి అనుకుంటాను అనమాట. కానీ పర్లేదండి, నాకు ఉన్నవాళ్ళు నాకు ఫ్యామిలీ మెంబర్స్, సబ్స్క్రైబర్స్ కాదు కదా. అందువల్ల నాకు అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనకి ఒక సేయింగ్ కూడా ఉంటుంది కదా, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు అని ఉంటుంది కదండి. మన కుటుంబ సభ్యులు అనుకున్న వాళ్ళు నాకు ఉన్న మీరందరూ కూడా నా సొంత కుటుంబ సభ్యులండి. నేనేదో మాటగా అనటం కాదండి, నాకు ఇక్కడ ఏది అనిపిస్తే అదే చెబుతూ ఉంటాను మీకు. ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని Ammamaata అని కానీ మామ్ అండ్ మీ టాక్స్ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా యూట్యూబ్ కొత్త కొత్త పుంతలు తొక్కుతోంది కదా, కొత్త కొత్త అన్నీ కూడా మనకి తెలుస్తూ ఉన్నాయి, ఇంకా అప్డేట్ చేస్తూ ఉన్నది. ఇవన్నీ కూడా మనకి బాగా ఉపయోగపడతాయండి. డైలీ ఒంటి గంట కల్లా మీకు వీడియో అందించడం అనేది నా లైఫ్లో ఒక పార్ట్ ఎలా అయిపోయిందో, అలానే ఆ తర్వాత నుంచి మధ్యలో మధ్యలో అంటే టైం ఉన్నప్పుడల్లా ఒక్కోసారి వైటీ ఓపెన్ చేసి అప్పుడున్న కామెంట్స్ అన్నీ చూసేసి చదువుకుని హార్ట్లు ఇచ్చేస్తా. మళ్ళీ నా పనులు చేసుకుంటూ ఉంటా, మళ్ళీ వీడియో తీస్తూ ఉంటా, వాయిస్ చెప్తూ ఉంటా. మళ్ళీ ఒక గంట రెండు గంటలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తూ ఉంటా, మళ్ళీ హార్ట్లు ఇస్తూ ఉంటా. అంటే మీకు నేను ఎట్లా చూస్తున్నాను అనేది తెలియదు కదా, అందుకనే వివరంగా చెప్తూ ఉన్నాను అనమాట. ప్రతిరోజు వీడియో తీస్తాను కదండి, అంటే రోజుకో సినిమా తీస్తాను అనమాట నేను.
అది కూడా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల లోపు ఉండే నిడివి గల సినిమాని తీసి మీకు అందిస్తున్నాను అని అనుకోండి. మన సినిమాలో కల్పితాలు, అభూతాలు, అవాస్తవాలు ఏమీ ఉండవండి. న్యాచురల్‌గా మన ఏమున్నాయో మన ఇంటికొచ్చే గోవుల్ని కూడా మీరు చూసి గుర్తుపట్టేసేస్తూ ఉంటారు. అట్లనే మన ఇంటికొచ్చే చిలకల్ని కూడా ఆహ్, అమ్మ ఈవేళ తక్కువొచ్చినాయి, ఈవేళ ఎక్కువొచ్చినాయి ఇలా కూడా చెప్తూ ఉంటారు. అట్లనే నా ముగ్గు తెలుసు, మన ఇంటికొచ్చే ప్రతి ఒక్కళ్ళు తెలుసు, మా ఇంట్లో వర్క్ చేసేవాళ్ళు తెలుసు, మా బంధువులందరూ తెలుసు. అంతెందుకండి, నా నగలు గుర్తుపడతారు, నా చేతులు గుర్తుపడతారు. అసలు ఇంతలాగా ఏ యూట్యూబర్‌కి ఆహ్, ఇంత కనెక్ట్ అయిన వాళ్ళు, ఇంత దగ్గరయ్యిన వాళ్ళు, ఇంత మనసుకి దగ్గరైన వాళ్ళు ఇప్పటి వరకు ఎవ్వరూ లేరేమో అని అనుకుంటానండి నేను. నిజంగా చెప్తున్నా. అది నాకు ఒక్కోసారి తలుచుకున్నప్పుడు ఎమోషనల్ అయిపోతూ ఉంటాననమాట. నిజంగా ఇవన్నీ కూడా భగవంతుడి అనుగ్రహం అండి. అలానే ఇక నుంచి మీరు పెట్టే కామెంట్స్‌కి నేనిచ్చే హార్ట్‌లకి టాప్ కామెంటర్ అని చెప్పి మీకు ఒక అవార్డు లాంటిది. అంటే ఆ వైలెట్ బాక్స్‌లో హార్ట్ వస్తోంది, నాకు కనిపిస్తోంది అని తెలుసుకోగానే నాకు భలే సంతోషంగా అనిపించిందండి. ఓహో! మా ఫ్యామిలీ మెంబర్స్ పలానా వాళ్ళు, వీళ్ళు ఇంకా అంటే బోల్డన్ని ఇన్ని కామెంట్స్ పెట్టారు. ఇన్ని హార్ట్లు ఇచ్చాను అంటే అన్ని కామెంట్లు పెట్టినట్టే కదండీ లెక్క. అలా అనమాట. ఇక నుంచి రెగ్యులర్‌గా మీరు పెట్టే కామెంట్లకి ఆహ్, కౌంట్ అవుతూ ఉంటాయి అన్నమాట అండి. ఓకే అండి. కామెంట్స్‌లో మనం మాట్లాడుకుంటూ ఉందామండి. అంటే నేను మీకు ఆన్సర్ ఆ కమెంట్ సెషన్‌లో చెప్పలేకపోవచ్చు, వీడియోలో అయినా చెప్తానండి. ఓకేనా అండి? మీరు ఇచ్చే ఒక చిన్న సపోర్టు, చిన్నదేం కాదండి, చాలా పెద్ద సపోర్ట్ ఇది. మీరు వీడియో అంతా చూసి ఎంజాయ్ చేసి ఫలానాది బాగుందమ్మా చెప్తూ ఉంటారు కదా, నాకు అది చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. ఈ కొత్త అప్డేట్ని మీ అందరికీ తెలియచేయటం కోసం వెంటనే వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఓకేనండి, అర్థమైందా? అర్థం అవ్వకపోతే మళ్ళీ అడగండి. అలానే రెగ్యులర్గా కామెంట్ పెట్టేవాళ్ళు ఉంటే కూడా ఒక్కసారి మీరు పెట్టండి. నేను రెగ్యులర్గా పెడుతూ ఉంటానమ్మా అని చెప్పి పెట్టండి. నేను అది టచ్ చేస్తాను, నాకు తెలుస్తుంది ఎన్ని వచ్చినాయి ఏంటి అనేది కూడా తెలుస్తుంది. ఓకేనా అండి? నాకేదన్నా సంతోషమైనా ఏదైనా సరే మీతో షేర్ చేసుకుంటేనే అమ్మయ్యా అనిపిస్తుందండి. <laughs> నిజానికి చాలా బిజీగా ఉన్నాను, అయినా సరే అండి అర్జెంటుగా మీకు రెండు ముక్కలు చెప్పేయాలి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఓకేనా అండి? మీ అందరి అభిమానాన్ని సదా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.